Shalom, good morning. Bible స్టడీకి ఆహ్వానం. మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఒకటి ఇరవై రెండు వచనాలు మనం ధ్యానం చేసుకుందాం. శిష్యులలో మరి ఒకడు, ప్రభువా, నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టుటకు నాకు సెలవిమ్మని ఆయనను అడుగగా, యేసు అతను చూచి, నన్ను వెంబడించుము, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్మని చెప్పెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. శిష్యులలో ఒక్కడు, అపోస్తులలో ఒక్కడు కాదు, శిష్యులలో ఒక్కడు యేసు ప్రభుతో ఏమంటున్నాడంటే, ప్రభువా ప్రభువా నేను మొదట వెళ్ళి నా తండ్రిని పాతి పెట్టుకుంటాను అంటున్నాడు. మొదట ఇప్పుడు నేను వెళ్ళి నా తండ్రిని నేను పాతి పెట్టుకోవాలి అంటే, అతని తండ్రి చనిపోయాడు, వెళ్ళి పాతి పెట్టుకోవాలి అంతే కదా. తండ్రి చనిపోయినప్పుడు బిడ్డలు ఎంత దూరంలో ఉన్నా సరే వాళ్ళకి వర్తమానం పంపిస్తారు. వాళ్ళు ఆ ప్రదేశం నుంచి వెళ్ళి తండ్రిని ధర్మశాస్త్ర ప్రకారముగా సమాధి చేసి ఆ కార్యక్రమాలన్నీ కూడా పూర్తి చేసుకొని అప్పుడు కాలేజెస్లో కానీ యూనివర్సిటీస్లో కానీ వారి యొక్క జాబ్స్లో కానీ ప్రవేశిస్తూ ఉంటారు. ఆ విధంగా ఈ శిష్యుడు పర్మిషన్ అడిగాడు యేసు ప్రభుని, మా నాన్నగారు చనిపోయారయ్యా, వెళ్ళి పాతి పెట్టుకొని వస్తాను అని చెప్తున్నాడు. యూదులు చనిపోయిన వారిని వెంటనే పాతి పెట్టరు, మూడు దినాల వరకు కూడా బయటే ఉంచుతారు ఆ వ్యక్తిని. ఏవో మొత్తానికి కొన్ని కెమికల్స్ కలిపి ఆ బాడీ చెడిపోకుండా దాన్ని జాగ్రత్త చేస్తారు. జాగ్రత్త చేసి మూడు దినాలు అయిన తర్వాత నాలుగో దినాన్న సమాధి చేస్తారు. ఈ మూడు దినాలు మూడు దినాల్లో అంటే చనిపోయిన వ్యక్తిలోని ఆత్మ ఎక్కడికి వెళ్ళదు, ఇక్కడే ఉండి ఆ మృత కళేబరం చుట్టూ, డెడ్ బాడీ చుట్టూ తిరుగుతూ ఉంటుంది. అవకాశం వస్తే మళ్ళీ తిరిగి అందులో ప్రవేశించాలని చూస్తూ ఉంటుంది అని యూదులు నమ్మకం.
అప్పుడు యేసుప్రభు అన్నారు, అరే ఇప్పుడే కదా మీ నాన్న చనిపోయాడని సమాచారం వచ్చింది, ఇప్పుడే సమాధి చేయరు కదా మీ నాన్నని మూడో దినాన్ని కదా. ఈలోపు అక్కడున్న బంధువులందరూ కూడా కార్యక్రమానికి కావాల్సినన్ని సిద్ధపరచుకుంటారు. మూడవది ఈరోజు రేపు నాతో ఉండి ఎల్లుండే మూడో రోజున నువ్వు బయలుదేరి వెళ్తే నాలుగో రోజున సమాధి చేసుకొని ఆ యొక్క మనం పెద్ద కర్మ చిన్న కర్మ అంటాం కదా, దినాలు అంటారు, ఏయో అంటారు, ఫ్యూనరల్ సర్వీసెస్ అవన్నీ చేసుకొని తిరిగి నువ్వు రావచ్చులే, నువ్వు ఇవాళ రేపు నాతో ఉండు అన్నాడు ప్రభు. అన్ని చెబుతూ మృతులు తమ మృతులను పాతి పెట్టుకుందురు అన్నారు. మృతులు తమ మృతులను పాతి పెట్టుకుందురు. మృతులు అంటే చచ్చినోడు, చచ్చినోడిని మృతులే పాతి పెట్టుకుంటారంట. అంటే చచ్చినోళ్ళే పాతి పెట్టుకోవాలట. చాలా విడ్డూరంగా ఉంది కదా వినడానికి. చచ్చినోడిని చచ్చినోళ్ళు ఎట్టగా పాతి పెట్టుకుంటారంటే, ఒక వ్యక్తి చచ్చిపోయినప్పుడు అక్కడికి చేరే వాళ్ళందరూ కూడా ఒక విధంగా చెప్పాలంటే చచ్చినోళ్లే. మద్యాన్ని సేవించి వాళ్ళు ఏడుస్తూ ఉంటారు. సమాధికి ఊరేగింపుగా తీసుకెళ్ళి వెళ్తున్నప్పుడు వాళ్ళందరూ డ్యాన్సులు వేస్తూ ఉంటారు. వాడే ఒకడికొకడు పోయించుకుంటారు, మందు మందు పోయిస్తారు. ఎంత అల్లరిగా ఉంటుందంటే అక్కడ చాలా గందరగోళంగా ఉంటుంది. వాస్తవంగా ఆత్మీయులు ఎవరు కూడా అటువంటి వాతావరణంలో ఉండలేరు. మొన్న మా పేటలో ఒక అతను కుర్రోడు, చిన్న కుర్రోడు, భార్య పిల్లలు లేరు అతనికి. కరెంటు షాక్ కొట్టింది, చచ్చిపోయాడు. అతను మున్సిపల్ ఆఫీస్లో జాబ్ చేస్తాడు. వాళ్ళందరూ వచ్చేసారు, మున్సిపల్ ఆఫీస్లో పనిచేసేవాళ్ళు, స్కావెంజర్స్ వీళ్ళందరూ వచ్చేసి తాగేసి ఒక భయంకరంగా ఉన్నారు మనుషులు. పాల ప్యాకెట్లు తీసుకొచ్చేసి గాల్లోకి దాన్ని ప్యాకెట్ని ఓపెన్ చేసి వదిలితే పైకి షవర్లాగా చిమ్ముతూ ఉంది పాలు. ఆ బ్యానర్స్ తయారు చేసి అతని ఫోటోకి పాలాభిషేకం చేస్తూ ఉన్నారు. అతను చేసిన ఘనకార్యం ఏంటంటే ఏమీ లేదు. మరి ఎందుకు చేస్తున్నారు అలాగా అంటే తాగి. అందుకని అక్కడ వాతావరణం బాగోదు, మన వంటి వారు ఆ ప్రదేశాల్లో ఆ వ్యక్తులతో ఎమడలేము. వాళ్ళందరినీ ఏమన్నాడంటే ప్రభు మృతులు అన్నాడు.
అందుకనే చచ్చినోడిని చచ్చినోళ్ళే పాతి పెట్టుకుంటారు, నువ్వు వచ్చి నన్ను వెంబడించు అన్నాడు. వెళ్ళకపోతే విడ్డూరం. తండ్రి అంటే ప్రేమ లేదు ఆడికి, కానీ పెంచి పెద్దోడు చేశాడు, కనీసం తండ్రిని చూడటానికి కూడా రాలేదాడు, దుర్మార్గుడు అది ఇదని తిడతారు. కానీ అక్కడ ఉంటున్న వాతావరణం ఆత్మ సంబంధమైన వ్యక్తులకి అనుకూలించదు. అందుచేత మృతులు తమ మృతులను పాతి పెట్టుకుందరు, నువ్వు వచ్చి నన్ను వెంబడించమన్నాడు. అస్సలు వెళ్ళొద్దని యేసుప్రభు చెప్పలా, రెండు రోజులు ఆగిన తర్వాత వెళ్ళు అని మాట్లాడారు ఆయన. ఆ మాటలు ఇక్కడ కనబడవు మీకు, కానీ దాని యొక్క అంతరార్థం అదే. కామెంటరీస్కి మీరు వెళితే ఆ విషయాలు అన్నీ కూడా విపులంగా ఉంటూ ఉంటాయి. ఆ విధంగా ఏ విధంగా లోకానికి మనం ఎడంగా ఉండాలో, ఎటువంటి ప్రజలతో ప్రజలకు సన్నిహితంగా ఉండాలో, ఏ మనస్తత్వం కలిగిన ప్రజలకి దూరంగా ఉండాలో మనకి బైబిల్ నేర్పిస్తూ ఉంటుంది అన్నమాట. కనుక చాలా జాగ్రత్తగా ఆచితూచి మనం వ్యవహరిస్తూ ఉంటే మనకి మేలు అని తెలియజేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. షాలోమ్. మళ్ళీ తిరిగి రేపు కలుసుకుందాం. లడ్డు గురించి తీర్పు వస్తుంది, దాని గురించి కూడా కొద్ది మాటలు మాట్లాడుకుందాం. షాలోమ్.